నా రాక్షసుడు ఎపిసోడ్ 78. ఇక ఫ్లైట్ ఎక్కేసి హైదరాబాద్కి తమ జర్నీని స్టార్ట్ చేశారు. ఇక్కడ విక్కీ వాళ్ళు వస్తున్నారు అని తెలిసిన యశోద గారు మహి, తపస్వి, అక్షయ్, చైత్ర చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యారు అందరూ. వీళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు మహి ఇంకా అక్షయ్లు. మహి కోలుకొని నవ్వుతూ కనిపించేసరికి విక్కీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తమ్ముడిని గట్టిగా హగ్ చేసుకుని ఎలా ఉన్నావురా అడిగాడు విక్కీ ప్రేమగా. నేను చాలా బాగున్నానన్నయ్య, నువ్వెలా ఉన్నావు అడిగాడు మహి కూడా కన్నీళ్ల పర్యంతమవుతూ. నేను కూడా చాలా బాగున్నాను అంటూ నవ్వుతూ తమ్ముడి కన్నీళ్లు తుడుస్తూ చెప్పాడు. అమ్మమ్మ ఎలా ఉన్నారు అడిగాడు మహి ప్రేమగా భానుమతి గారి వైపు చూస్తూ. నేను బాగున్నాను మహి నాన్న, నువ్వెలా ఉన్నావు? ఇప్పుడు నీ ఆరోగ్యం అది ఎలా ఉంది, బాగుందా అడిగారు భానుమతి గారు. నేనిప్పుడు చాలా బాగున్నాను అంటూ వృషాలిని, విరాట్ని, నిహారికని, రాధికాని కూడా పలకరించాడు మహి. అక్షయ్ కూడా అందరినీ పలకరించి వివిన్ వైపు చూస్తూ ఉన్నాడు. వివిన్ కూడా అక్షయ్ వైపు చూస్తూ ఉన్నాడే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మిత్రద్రోహి అన్నాడు అక్షయ్. అది నేను కాదు నువ్వు అన్నాడు వివిన్. ఇడియట్, నీతో మాట్లాడకూడదు అనుకున్నాను, అసలు మాట్లాడను కూడా, పోరా అన్నాడు అక్షయ్ ముందుకి నడుస్తూ. వివిన్ అక్షయ్ వెనక వెళ్తూ అక్షయ్ కడుపులో ఒక పంచిచ్చి, ఆ రోజు జరిగిన దానికి నేను కోపం పడాలి, నువ్వు కాదు, అర్థమవుతుందా అన్నాడు వివిన్. సర్లే వద్దులే, ఇంకా విషయాలన్నీ వదిలేసాయి, ఇంతకీ ఎలా ఉన్నావు అడిగాడు అక్షయ్. నేను చాలా బాగున్నాను అంటూ అలా మాట్లాడుకుంటూ అందరూ ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు ఎప్పుడు వస్తారా అని గుమ్మం దగ్గరే ఎదురు చూస్తూ ఉన్నారు చైత్ర, తపస్వి ఇంకా యశోద గారు. ఇక వీళ్ళ కార్ రావడంతోనే, అమ్మ తపస్వి వెళ్ళి ఎర్ర నీళ్లు తీసుకొనిరా, చైత్ర నువ్వు గుమ్మడికాయ ఇవ్వు అంటూ వాళ్ళకి పనులు చెప్పడంతో ఇద్దరూ ఆ పనులు చేస్తూ ఉన్నారు. ఇక విక్కీ వాళ్ళు రాగానే వాళ్ళని గుమ్మం దగ్గర ఆపేసి ముందుగా ఫ్రూటీకి దిష్టి తీసి అప్పుడు లోపలికి రానిచ్చారు యశోద గారు. అత్తయ్య ఎలా ఉన్నారు నవ్వుతూ యశోద గారిని హత్తుకుంటూ అడిగింది ఫ్రూటీ. నేను చాలా బాగున్నాను తల్లి, ఇంతకీ నువ్వెలా ఉన్నావు అడిగారు ఆవిడ ప్రేమగా. నన్ను అమ్మలా చూసుకునే రాధిక పెద్దమ్మ ఉంది కదా అక్కడ, తను నన్ను చాలా బాగా చూసుకుంది. ఇంకా నిహారిక, విరాట్ అన్నయ్య అయితే ఎప్పుడూ నాతోనే ఉండేవారు అంటూ చెప్తూ ఉంది యశోద గారితో. అంతేలే వదిన, ఇప్పుడు నువ్వు నన్ను వదిలేసావు కదా, నన్ను మర్చిపోయావు కదా అంటూ ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ అడిగింది చైత్ర.
చైత్ర బిహేవియర్కి మహి చెల్లెలి తల మీద ఒక మొట్టికాయ వేస్తే అందరూ మాత్రం గట్టిగా నవ్వేశారు. అన్నయ్య చూడరా మహి అన్నయ్య కొడుతున్నాడు అంటూ విక్కీ దగ్గరికి వెళ్ళి మహి మీద కంప్లైంట్ ఇస్తుంది. నా మీద అన్నయ్యకి కంప్లైంట్ ఇవ్వడం కాదు, ఇంకొక 1 మంత్ ఆగితే నువ్వే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు. ఇంకా చిన్న పిల్లలాగా కంప్లైంట్స్ ఇవ్వడం మానుకో, అర్థమవుతుందా అన్నాడు మహి. ఆ మాటకి మహి వైపు కోపంగా చూస్తూ, నీ పని ఇప్పుడు కాదురా, తర్వాత చెప్తా అంటూ నిహారిక దగ్గరికి వెళ్ళి, హాయ్ నిహా, ఎలా ఉన్నావు అడిగింది నవ్వుతూ. నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు చైతు? నేను కూడా చాలా బాగున్నాను అంటూ విరాట్ వైపు చూస్తూ హాయ్ బావా అంటూ పలకరించింది. హాయ్ చైత్ర అంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. యశోద గారు కూడా రాధికాని అలాగే భానుమతి గారితో మాట్లాడుతూ ఉన్నారు. ఫ్రూటీ తపస్వి దగ్గరికి వెళ్ళింది. ఎలా ఉన్నావు అడిగింది చెల్లెలి వైపు చూస్తూ. నేను చాలా బాగున్నానక్క, నీ గురించి చాలా టెన్షన్ పడ్డాము ఇంట్లో అందరం. మళ్ళీ నువ్వు నవ్వుతూ ఇంట్లోకి అడుగు పెట్టేసరికి ఇంటికి ఇప్పుడు మళ్ళీ కల వచ్చింది అంది తపస్వి. సరే ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అంటూ చెప్పడంతో చైత్ర అందరికీ రూమ్స్ చూపించింది. ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళారు ఫ్రెష్ అవ్వడం కోసం. అక్షయ్ వివిన్ కలిసి వివిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అందుకే వాళ్ళు అక్కడ లేరు. అమ్మ ఫ్రూటీ, నువ్వు కూడా వెళ్ళి స్నానం చేసిరా, ఎప్పుడు తిన్నావో ఏంటో, వెళ్ళు తల్లి అంటూ కోడల్ని పంపించారు యశోదా గారు. అత్తయ్య, ఇప్పుడు మళ్ళీ ఇంటికి పూర్వ వైభవం వచ్చినట్టుంది కదా అడిగింది తపస్వి. ఆ అవును అన్నారు యశోదా గారు నవ్వుతూ. ఇక రూమ్లోకి వచ్చిన ఫ్రూటీకి అక్కడ తన కోసమే ఎదురు చూస్తూ కనిపించాడు విక్కీ. డోర్ లాక్ చేసి వచ్చి విక్కీని గట్టిగా హగ్ చేసుకుంది ఫ్రూటీ. నిజంగా మళ్ళీ పోయిన ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది విక్కీ, అత్తయ్యని వాళ్ళని చూసిన తర్వాత అంది ఫ్రూటీ. ఇప్పుడు హ్యాపీయా మేడం అడిగాడు విక్కీ భార్య చుట్టూ చేతులు వేస్తూ. హ్యాపీయా అని నార్మల్గా అడుగుతున్నారా ఏంటి సార్? చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే మాటల్లో కూడా చెప్పలేను, అంత హ్యాపీగా ఉన్నాను అంది ఫ్రూటీ. అయితే మరి ఈ హ్యాపీ మూమెంట్లో నాకేమిస్తారు అడిగాడు విక్కీ. ఏమిస్తారు అంటే అయ్యగారికి ఏం కావాలి? ఏమైనా అంటే చాలా డేస్ అయిపోయింది కదా అన్నాడు విక్కీ అమాయకంగా. విక్కీ చేష్టలకి నవ్వు ఆపుకుంటూ, అయినా మొన్న నేను చూసిన ఒక రాక్షసుడే ఇప్పుడు ఇలా నా ముందు గారాలు పోతున్నాడు అంటే అస్సలు నమ్మలేకపోతున్నాను అంది ఫ్రూటీ.
మరి తమరి ముందే కదా మేడం గారాలు పోవాల్సింది అన్నాడు విక్కీ. చాలే విక్కీ అంటూ భర్త నుంచి దూరం జరిగి అక్కడే ఉన్న టవల్ భర్త చేతిలో పెట్టి, వెళ్ళి స్నానం చేసిరా, ఈలోపు నేను డ్రెస్ తీసి పెడతా, మళ్ళీ తినేసి టాబ్లెట్స్ వేసుకోవాలి నేను అంది ఫ్రూటీ. సరే అంటూ ఫ్రూటీ నుదుటిన ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది నిహారిక. అక్కడ యశోద గారు చైత్ర తపస్వి మాట్లాడుకుంటూ కనిపించడంతో కొంచెం మొహమాటంగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. రా తల్లి వచ్చి కూర్చో అన్నారు యశోద గారు ప్రేమగా. వచ్చి తపస్వి పక్కన కూర్చుంది. మీరు మూవీస్లో యాక్ట్ చేస్తారు కదా, హీరోయిన్ తపస్వి మీరే కదా అడిగింది నిహారిక. అవును నిహా, తను మూవీస్లో యాక్ట్ చేసే హీరోయిన్ తపస్వినే, నాకు వదిన అంటే నీకు చిన్నక్క అంది చైత్ర. అంటే మహిబావ వైఫా? హా, కాకపోతే ఇంకా వైఫ్ పొజిషన్లోకి రాలేదు, ఇంకా కాబోయే వైఫ్ లాగే ఉంది. మహి అన్నయ్య తొందరగా తనకి ఆ పోస్ట్ ఇవ్వట్లేదంట, నాకు కంప్లైంట్ చేసింది అంది చైత్ర. నువ్వు తన మాటలేం పట్టించుకోకు నిహారిక, తను అలాగే మాట్లాడుతూ ఉంటుంది. అవును అది నిజమే, అప్పుడప్పుడు చైత్రతో మహీబావతో మాట్లాడేదాన్ని, అప్పుడు కూడా పాపం మహీబావని ఏడిపిస్తూనే ఉంటుంది చైత్ర అంది నిహారిక. చూడవే, ఆఖరికి నిహారికకి కూడా అర్థమైపోయింది నువ్వే నన్ను ఏడిపిస్తున్నావు అని, కానీ నువ్వు మాత్రం ఒప్పుకోవు కదా అడిగాడు అప్పుడే అక్కడికి వచ్చిన మహి. పొరా వేస్ట్ ఫెలో అంటూ తిట్టేసి నిహారిక వైపు చూస్తూ, నీకు నాకు కట్టిఫ్, నాతో మాట్లాడుకు, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావనుకున్నాను, కానీ నువ్వు నాకు అస్సలు సపోర్ట్ చేయట్లేదు. నేను మా థర్డ్ అన్నయ్యకి నీ మీద కంప్లైంట్ ఇవ్వాలి, ఎక్కడున్నాడు ఫాస్ట్గా పిలిపించండి మా అన్నయ్యని అంటూ సందడి చేయడం మొదలుపెట్టింది చైత్ర. ఎందుకో ఆ మాటలకి ఒక్కసారిగా వివిన్ కళ్ళ ముందు మెదిలాడు నిహారికకి. నువ్వు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాం అన్న మాటలు మదిలోకి మెదలగానే ఒక్కసారిగా మనసంతా అదొక రకంగా అయిపోయింది. ఇక భానుమతి గారు రాధిక కూడా రావడంతో చైత్ర వాళ్ళతో కూడా మాట్లాడుతూ వాళ్ళతో చాలా ఈజీగా కలిసిపోయింది. ఇక ఫ్రూటీ విక్కీ కూడా రావడంతో అందరికీ భోజనం వడ్డించారు తపస్వి ఇంకా చైత్ర. ఇక భోజనాలు అయిపోయాక విక్కీ భార్యకి టాబ్లెట్స్ ఇవ్వడంతో అవి వేసుకొని అక్కడే అందరితో మాట్లాడుతూ ఉంది ఫ్రూటీ. ఇక విక్కీకి వివిన్ నుంచి కాల్ రావడంతో స్టేషన్కి వెళ్ళాడు విక్కీ.
నాకెందుకు వివిన్ గారు బాగా గుర్తొస్తున్నారు? నాకే తెలియకుండా నేను అతనికి అట్రాక్ట్ అయిపోయానా ఏంటి? అయినా అది జస్ట్ అట్రాక్షన్ మాత్రమే, అంతకు మించి ఇంకేముండదు అనుకుంటూ తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది నిహారిక. ఇక మహి విరాట్ ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళాలి అనుకుని యశోద గారికి చెప్పారు. నాన్న విరాట్, మహి చేత డ్రైవింగ్ చేయించకు, కొన్ని రోజుల వరకు మహి డ్రైవింగ్ చేయకూడదు అని డాక్టర్ చెప్పారు, అందుకే అన్నారు యశోద గారు. అలాగే అత్తయ్య, మహికి నేను డ్రైవింగ్ అస్సలు ఇవ్వను, నేనే డ్రైవ్ చేస్తాను అంటూ యశోద గారికి చెప్పేసి మహిని తీసుకొని స్టార్ట్ అయ్యాడు విరాట్. ఇంకేంటి, గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా అడిగాడు మహి డ్రైవింగ్ చేస్తున్న విరాట్ వైపు చూస్తూ. లైక్ ఉన్నారా అంటే లేరు, చాలామంది అమ్మాయిలతో పరిచయాలున్నాయి, కానీ ఎవరూ మనసుకైతే తాకలేదు అన్నాడు విరాట్. అయితే మన హైదరాబాద్లోనే ఒక మంచి అమ్మాయిని చూస్తే సరిపోతుంది అన్నాడు మహి. ముందు లైన్లో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకోండి, ఆ తర్వాత లాస్ట్లో నేను చేసుకుంటా. ముందు నువ్వు తపస్వి, చైత్ర, అక్షయ్, ఇంకా నిహారిక, వివిన్ మీరందరూ పెళ్లి చేసుకోండి, అప్పుడు నేను చేసుకుంటా అన్నాడు విరాట్. ఏంటి నిహారిక వివిన్ లవ్లో ఉన్నారా అడిగాడు మహి షాకింగ్గా. ఆహా, వాళ్ళిద్దరూ రిలేషన్లో లేరు, కాకపోతే విక్కీ బావ అనుకుంటున్నాడు వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుంది కదా అని నన్ను అడిగాడు, నేను కూడా ఓకే చెప్పా. సో అలా అయినా వాళ్ళిద్దరికి పెళ్లి జరుగుతుంది, అందుకే లిస్ట్లో యాడ్ చేసేసా అన్నాడు విరాట్. అలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తమ ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నారు ఇద్దరూ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.